అచ్చ తనం అనేది బతుకమ్మ పండుగలోనే ఎక్కువ కనిపిస్తుంది గౌరమ్మ గౌరమ్మ ఉంటారండి ఎవరా గౌరమ్మ అమ్మవారేగా మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ ఇలాగ ఇలా రెండవ రోజు అటుకుల బతుకమ్మ మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ ఐదవ రోజు అట్లు దోశలు అనమాట అట్ల బతుకమ్మ ఆరో రోజు అరిగిన బతుకమ్మ విశేషం ఆ రోజు అలుగుతుంది ఆవిడ ఆడపడుచు అలిగినట్టు ఆ అలక తీరుస్తారు అదో ముచ్చట బతుకమ్మని ఇంటి ఆడపడుచుగా భావిస్తారు ఎంత గొప్ప విషయం ఏడో రోజు వేపకాయల బతుకమ్మ ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ ఎంత చక్కని మాటలండి జాతి మర్చిపోయిన మాటలు ఇవి తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ సద్దులు సద్దులు ఉంటారు కాదు సద్ది ఆ రోజు అమ్మవారం నీళ్ళలో సాగనంపుతూ సద్ది ఆహారం కూడా పెడతారు బతుకమ్మ పండుగ ప్రజల్లోంచి పుట్టింది జానపదల్లోంచి పుట్టింది పల్లెటూరి ప్రజల్లోంచి పుట్టింది నిమ్మన వర్గాల్లోంచి పుట్టింది పేదవాళ్ళల్లోంచి పుట్టింది బహుజనుల్లోంచి పుట్టింది చాలా కష్టాలు పడుతున్న వాళ్ళు ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఆ పాట రూపంలో తమ కష్టాలు చెప్పుకున్నారు అమ్మవారితో మేము ఇలా ఉన్నాము